నేను Srikakulam district library central library నుంచి మాట్లాడుతున్నాను సార్. ఇక్కడ గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే యువనేత అయినటువంటి లోకేష్ గారికి మా యొక్క విద్యార్థుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఇక్కడ ఏమిటంటే రోస్టర్ పాయింట్ క్లియర్ చేయకుండా ఎగ్జామ్ పెట్టినట్లయితే మాకు కొత్తగా ప్రిపేర్ అయిన వాళ్ళకి చాలా ఇబ్బందులు వస్తాయి సార్. ఇది కోర్టులో ప్రిలిమ్స్ ఎగ్జామ్కి ముందే వేయడం జరిగింది. సెవెంటీ సెవెన్ జీవో ప్రకారము ఈ రోస్టర్ క్లియర్ రోస్టర్ పాయింట్ ఇవ్వలేదు కాబట్టి వీరు మాకు కొత్తగా ప్రిపేర్ అయిన వాళ్ళు చాలా సంవత్సరాలు బట్టి చదువుతున్నాం సార్. ఇక్కడ చదువుతున్నందువలన మళ్ళీ పాత వాళ్ళు కూడా పాత జీవో ప్రకారం కూడా వాళ్ళు కూడా కేసు వేయ వేయవలసి వస్తుంది. కాబట్టి ఎగ్జామ్స్కి ముందే మాకు ఎగ్జామ్ రోస్టర్ పాయింట్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెడితే కోర్టుల వైపు తిరగకుండా మాకు న్యాయం జరుగుతుంది సార్. ఇది వేగంగా ఇది క్లియర్ చేసి ముఖ్యమంత్రి గారు మా వద్ద విద్యార్థుల తరపున నిరు చదువుకున్న వాళ్ళ వైపు మాట్లాడి ఇది క్లియర్ చేసినట్లయితే మీకు ఏమైనా ప్రాబ్లం ఉండదు సార్. కాకపోతే అనవసరంగా ఈ నోటిఫికేషను కోర్టుల చుట్టూ తిరిగి రద్దు అయిపోతుంది సార్. చాలామంది విద్యార్థులు చాలామంది చదువుకునే ఆశలతో ఉద్యోగాల కోసం ప్రి ప్రిపేర్ అవుతున్నందువలన ఉద్యోగ తల్లిదండ్రులు చదివించి తల్లిదండ్రులు కొడుకులు కుమారులు బాగుపడతారని చదివించి చాలా ఎక్కువ అమౌంట్ ఖర్చు చేస్తున్నారు సార్. ఇది ఈ ఖర్చు వృధా వేస్ట్గా జాబ్ రాకుండా పోతుంది సార్ ఇది. అందువల్ల మీరు దయచేసి రోస్టర్ పాయింట్ క్లియర్ చేసి ఎగ్జామ్ పెట్టినట్లయితే మాలాంటి విద్యార్థులందరూ అందరూ కూడా సేఫ్గా జాబ్ వస్తుంది సార్. దీనికి మీ యొక్క అభిప్రాయం మాకు తెలియజేయాలి సార్. ఎందుకంటే ఎల్లుండే ఎగ్జాము ఏపీపీఎస్ చైర్మన్ గారు మొండి వైఖరిగా పెట్టేస్తున్నారు. అది చాలా దురదృష్టకరం సార్. అది అది ఒకవేళ పెట్టినా అది చాలా పో కోర్టుల వైపు మళ్ళీ రాని వాళ్ళు రాష్ట్ర పాయింట్ లేని వాళ్ళు కూడా చాలామంది కేసులు వేయడం జరుగుతుంది. అలాగే మొన్న జార్ఖండ్ ప్రభుత్వము చాలా సంవత్సరాలు బట్టి ఉద్యోగాలు రాష్ట్ర పాయింట్ తప్పు వల్ల ఉద్యోగాలు ఇవ్వడం వలన కూడా తిరిగి బ్యాక్ చేయడము చేస్తారు సార్. అలాగే మన పంజాబ్లో అలాగే రాష్ట్ర పాయింట్ వల్ల కేసు అయ్యింది. అలాగే సుప్రీంకోర్టు మార్గదర్శకాల వల్ల రాష్ట్ర పాయింట్ క్లియర్ వల్లే ప్రతి నోటిఫికేషన్ ఇవ్వాలని కూడా డైరెక్ట్గా చెప్పింది. అది ఇక్కడ దా ఇక్కడితోనే ఆగదు సార్. ఇది ఇది సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి వెళ్ళిపోవాల్సి వస్తుంది. మొత్తం నోటిఫికేషన్ రద్దు అయిపోతుంది అప్పుడు. అందుకే ఇప్పుడు మీకు ఉద్యోగం ఇమ్మని మేము చెప్పడం లేదు సార్. ఇప్పుడు ఎగ్జామ్ రాష్ట్ర పాయింట్ క్లియర్ చేసి ఎగ్జామ్ ఒక వన్ మంత్ టూ మంత్ మీరు పదిహేను రోజులు కాదు, పది రోజులు కాదు, నెల రోజుల్లో కూడా మీరు అది క్లియర్ చేసుకుని మా వల్ల తప్పు ఏమి ఉండదు సార్. ఇది రాష్ట్ర పాయింట్ క్లియర్ చేసి మాలాంటి విద్యార్థుల యొక్క జీవితాలు బాగుంటాయి సార్. దీన్ని మీ మీ వద్ద మీరు దయచేసి మా గురించి ఆలోచించి చేయవలసిందిగా కోరుతున్నాం సార్.